ఎన్నో జబ్బులకు చెక్ పెట్టే ఈ ఆకుతో తయారు చేసిన ఈ పచ్చడి ఏమిటో గెస్ చేయగలుగుతున్నారా? మీకు కూడా ఈ ఆకు సంగతి తెలిస్తే ఒక మంచి కామెంట్ పెట్టండి. వీడియో ఆన్ చేయగానే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, నోరూరించే ఈ పచ్చడి నేను ఎలా తయారు చేశానో వీడియోలోకి వెళదాం రండి. ఇది అన్నంలోకే కాకుండాను చపాతీల్లోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి కూడా పనికొస్తుందండి. హాయ్, హలో అండి, అంతా బాగున్నారా? ఈ మొక్క చూసారా? రణపాల మొక్క అండి. ఇది పెద్ద పొదలాగా వచ్చేసింది. మా కోడలైతే కొమ్మలన్నీ విరిచి తీసేసింది. అలా ఉదాగా తీసేయకమ్మా, దీంతో ఎంతో ఉపయోగం ఉందని చెప్పాను నేను. ఈరోజు ఈ ఆకుల్ని, పెద్ద పెద్దగా ఉన్న ఆకుల్ని కట్ చేస్తున్నాను. ఈ ఆకు వచ్చి చాలా మందంగా ఉంటుందండి, పుల్లగా కూడా ఉంటుంది. రోజు 1-2 ఆకులు కనుక నవిలి తిన్నామంటే మనం బీపీ మాత్ర అవసరం ఉండదు. నేను చాన్నాళ్ళు తిన్నాను అలా ఉదయం 2 ఆకులు, నాకు బీపీ మాత్రతో పని ఉండేది కాదు. కొన్ని ఆకుల్ని తీసుకొచ్చాను నేను. వాటిని మనం శుభ్రంగా కడిగి ఇలా కత్తెరతో కట్ చేస్తున్నాను. ఈ పచ్చడికి ఏమేం కావాలో చెప్తాను, మీరు కూడా చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రణపాల ఆకుల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. పచ్చడికి కావాల్సిన ఈ గుప్పెడు ఎండుమిరపకాయలు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక్క అర స్పూను మెంతులు, ఉప్పు, తగినంత ఉప్పు, చింతపండు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, చింతపండు మనం సరిపడినంత వేసుకోవాలి. పొయ్యి మీద పాన్ పెట్టుకుని చిన్న గరిటెతోటి 3 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మెంతులు, జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు, వేరుశెనగ గుళ్ళు, కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఆ ధనియాలు కప్పు పక్క నుండి నేను చూసుకోలేదు. గుప్పెడు మిరపకాయలు, లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేపి తీసి పెట్టుకోవాలి. వీటిని మోయినంగా వేగిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తరువాత అదే పాన్లో ఈ కట్ చేసి పెట్టుకున్న రణపాల ఆకులను కూడా వేసి, అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ కూడా వేసి చూడండి ఎలా తింటున్నానో, చాలా బాగుంటుందండి. పుల్లగా గోంగూరాకులాగే ఉంటుంది టేస్ట్ మాత్రం. అలా కొద్దిగా వాటర్ వేసేసి మనం మూత పెట్టుకోవచ్చు. సిమ్ మీద పెట్టుకుంటే బాగా మగ్గిపోతాయి ముక్కలు, ఆకు ముక్కలు. నేను మర్చిపోయిన 2 స్పూన్ల ధనియాలు కూడాను వేపుతున్నాను. అలా వేపి అవి కూడా దోరగా వేపి నేను అందులో కలిపేశాను.
ఇప్పుడు మనం ఇదంతా కలిపి రోట్లో వేసి నూరుకుందాం. రోట్లో కాకపోయినా మిక్సీలో కూడా వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోండి. మాకెందుకో కొద్దిగా రోట్లో నూరుకుందాం అనిపించి అలా నూరుతున్నాం మేము. రోల్ లేని వాళ్ళు, అలవాటు లేని వాళ్ళు మిక్సీలో వేసుకోండి. మరీ మెత్తగా కాకుండాను కొంచెం ఒక్కబద్దగా వేసుకుంటే సరిపోతుంది మిక్సీలో. ఈ రణపాల ఆకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కిడ్నీలో రాళ్లను కరిగించడమే కాకుండా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఈ ఆకుతో జ్యూస్ కూడా తీసుకొని పరగడుపున తాగొచ్చు, చాలా మంచిది. సరిపడినంత ఉప్పు కూడా వేసి దంపుతున్నాను నేను. తర్వాత కొద్దిగా చింతపండు పట్టినంత, ఎక్కువ చింతపండు పట్టదు, మన గోంగూర పచ్చట్లో పట్టినట్టే పడుతుంది. కొంచెం తగ్గించే వేసాను నేను చూపించిన దానికంటే కూడాను, ఎందుకంటే ఆకు చాలా పులుపుగా ఉంది. వర్షాలు పడుతున్నప్పుడు అయితే ఆకు పులుపు తగ్గిపోతుంది. ఇప్పుడు ఎండలు కాస్తున్నాయి కాబట్టి బాగా పుల్లగా ఉంటుంది ఆకు. ఈ రణపాల ఆకు ఔషధ మొక్కండి. దీన్ని మనం ఇంట్లో పెంచుకోవటం చాలా ఈజీ. చిన్న టబ్బు ఉంటే చాలు పెంచేసుకోవచ్చు. అది కూడా వీడియో పెడతాను మీకు, ఎంత ఈజీగా పెంచుకోవచ్చో. దీన్ని వాకిటి ముందైనా దొడ్లో అయినా ఎక్కడైనా కొద్దిపాటి ప్లేస్ ఉంటే చాలండి, పెంచుకోవచ్చు, ఈజీగా పెంచవచ్చు. కొద్దిగా బెల్లం అండి, అది మీ ఇష్టం అండి, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. మాకు ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి కొద్దిగా వేస్తే ఇష్టంగా తింటారన్న ఉద్దేశంతో వేస్తున్నాను నేను. పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అలా అలా కచ్చా పచ్చగా దంపి పచ్చడి తీసేసుకోవటమేనండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది. టేస్ట్గా ఉండటమే కాక అనేక రోగాలను కూడా తగ్గిస్తుంది రణపాల ఆకు. 5-6 రోగాలను తగ్గిస్తుంది రణపాల. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తీసుకొచ్చుకొని తయారు చేసుకుని తిని నాకు మంచి కామెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి. Thank you for watching.